V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రీల్స్ చేసావు.
హుహు.
అసలు నేను అసలు ఆ రీల్స్ ఆ క్వాలిటీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యావర్ దగ్గర నుంచి.
హ్మ్.
ఫస్ట్ నీ సాంగ్ పవని నయని పావని ఒక సాంగ్ డ్యాన్స్ చేశారు, అంత బాగుంది, వర్కౌట్ అవుతుంది.
<laughs> తెలుసు నాకు. నా పాయింట్‌లో వస్తున్నారు.
నయని పావని మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి reason one of the P R me disturbances అని పెట్టారు అని చెప్పి విన్నాను.
ఆ! ఆ!
నిజమా? రియల్?
ఆ! అవును.
అవునా? నిజమా?
అవును. అది నిజం. And ఆహ్, I don't want to take his name. So, అది ఫేమే ఫేమస్ ఎందుకు చేయాలి ఆ పర్సన్‌కి.
వద్దు, నాకు తెలుసు నేమ్,
కానీ ఆ!
నాకు తెలుసు నేమ్.
ఆ! సో, డిస్టర్బెన్స్ క్రియేట్ చే చేశారు. అండ్ ఇంకొకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి. సో, ష నీతోనే డాన్స్‌లో she left me and వెళ్ళిపోయింది.
యా, అవును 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 అవును.
సో, అది నాకు నచ్చలేదు. సో, ఆ కోసమే కొంచెం నాకు హర్ట్ అయింది. సో, ఒకవేళ నాకు హర్ట్ అయితే I won't see that not face. I don't want to talk to that person personally. అది నా ఫీలింగ్. హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి? అద్ ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి? మీకు కూడా నీ పర్సెప్షన్‌లో నేను రాంగ్ అవుతున్నా.
అవును అవును
Means in your perception I will be wrong.
అవును
In my perception you will be wrong.
అవును.
So, it's better నా you stay away from me. I will stay away from you. So, అది నా మైండ్ సెట్. అండ్
ఒక టూ పర్సన్స్ మధ్యన ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటది బేసిక్గా.
అవునవును. అవుతది. అండ్ and and that person also used me.
బాగా హర్ట్ అయ్యావు కదా.
బాగా యూజ్ చేశారు. And if I am getting promotions, for example some figures. So, he will sell he will tell me something different figure.
Okay.
వాళ్ళు నాకు వేరే ఫిగర్స్‌లో చెప్తారు. కానీ తర్వాత నాకు తెలుస్తుంది.
డైరెక్ట్గా కాల్ వస్తే
అది కాల్ వస్తే నాకు తెలుస్తుంది. అది నేను ఈ ఫిగర్ నేను మీకు ఇస్ ఇచ్చారు. కానీ that me PR manager ఇది ఇవ్వలేదు.
మధ్యలో లేపేశారు డబ్బులు,
అవును. సో, అది అలాగా అవుతుంది.
చాలా లాస్ అయ్యావు.
అయింది. అవును. లాస్ అయింది.
అయ్యో.
అవును. బట్ I feel ఒకవేళ మీకు అది ప్రాబ్లమ్ ఉంటే మీరు నా ముందు చె చెప్పాలి. నేను హెల్ప్ చేస్తాను మీకు. ఇలాగా నువ్వు చేస్తే మీ ఫే వాల్యూ తగ్గి తగ్గుతుంది.
అవును అవును అవును.
మీ వాల్యూ పోతుంది. So, whatever is respect is there మీకోసం నా హార్ట్‌లో అది కూడా పోతుంది. అది పోయింది. So, it won't come. ఒక గ్లాస్‌లో ఒకవేళ గ్లాస్ బ్రేక్ అయితే you can't fix that glass properly.
బ్రేక్ అయితే fix the.
So, అది అయింది.
ఓకే. చాలా లైఫ్లో చాలా జరిగిపోయాయి టూ ఇయర్స్లో.
హ్మ్.
ఎన్నో ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి ఎవరికి.
నేను కూడా
బిగ్ బాస్ లో కూడా ఇన్ని ఎక్స్పీరియన్సెస్ అవ్వలేదేమో.
లేదు, సింపుల్ గా నడుస్తుంది. And Bigg Boss life is totally different, real life is totally different.
Um, um, um.
So and I'm thinking that <laughs> yesterday ఒక వీడియో నేను చూస్తున్నా, సల్మాన్ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో he said that when he was not getting work, मैंने प्यार क्यों किया.
Mm. ఉమ్, Mm.
So G P C P Sahab, he's the director, so director.
um. um, um.
So Salim Khan father ఉన్నారు కదా, సలీం స- సల్మాన్ ఖాన్.
Mm, అవును, అవును. ఆ, ఆ.
So he went to G P C P Sahab and said that నా I means Salman ఖాన్కి పని లేదు, కానీ ఆఫర్స్ లేదు, మీరు ఒక పేపర్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేయండి that you are doing movie with Salman Khan.
Mm. ఆఫర్స్ లేవు. um, Um.
It's a fake news, కానీ అది it's not happening.
Mm. ఆ,
సో తొందరగా ఒక వీక్లో, వీక్ ఆర్ నార్మల్ డేస్లో, టూ త్రీ డేస్లో ప్రొడ్యూసర్స్ కేమ్, అరే మీరు సార్ మీరు ఆ, అది మూవీ చేస్తున్నారు కదా, నేను డబ్బు ఇస్తాను మీకు, అది చేయండి అని.
ప్రొడ్యూసర్స్ వచ్చారు.
ప్రొడ్యూసర్ వచ్చారు.
ఉమ్, ఉమ్.
సో అలాగా నాకు చేయాలి అని నేను ఆలో ఆలోచిస్తున్నా. So it happens. So అది ఏంటంటే the main point is, see, people won't believe. ఒకవేళ Yash Raj will call me, Yash Raj Films, Dharma Productions, ఒకవేళ సైన్ చేస్తే అందరూ వస్తున్నారు, అరే ఎవరు యష్ రాజ్ మూవీ చేస్తున్నారు, ఎవరు ధర్మ ప్రొడక్షన్ చేస్తున్నారు, అరే వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది.
um, um. అవును. Mm. ఉమ్. ఆ, ఆ. అవును. అవును అవును
ఇప్పుడు ఎ- ఎలా మీన్స్ ఇప్పుడు ఎందుకు రాలేదు మీ ట్రస్ట్ ఎందుకు?
రావట్లేదు. అవును.
అది నా పాయింట్.
అదే చాలా ఇది ఉంది కానీ మంచి ఇప్పుడు ఫుల్ బిజీ. ఇప్పుడు మూవీస్ వచ్చాయి పోనీ ఇప్పుడు రీసెంట్గా ఏమైనా కొన్ని మూవీస్ చేస్తున్నావా, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్?
అవును, జస్ట్ జస్ట్ now చెప్పాను కదా.
అవును.
So searching for good producers.
Okay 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 ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది.
ఒకవేళ అవును, ఒకవేళ అయితే ఖచ్చితంగా.
ఓకే ఓకే ఈ గమ్ గమ్ గణేష్ ఎప్పుడు చేసావు?
అది బిగ్ బాస్ ముందు నేను చేశాను.
బిగ్ బాస్ ముందు చేసావు.
సో తర్వాత ఇది రిలీజ్ అయ్యింది. సో మూవీస్ ఎలా నడుస్తుంది, మీరు ఒకవేళ ఇప్పుడు చేస్తే కొంచెం మధ్యలో production, అవును, production problem, then something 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 problem అవుతుంది.
ఓకే. Two three years gaps, issues. అవును అవును అవును
సో ఒకవేళ ఇప్పుడు చేస్తే ఫైవ్ ఇయర్స్ కూడా అది తర్వాత రిలీజ్ అవుతుంది, టెన్ ఇయర్స్ కూడా తర్వాత రిలీజ్ అవుతుంది.
అదే. ఉమ్, ఉమ్.
It depends on the production house. So ముందు నేను చేశాను, తర్వాత బిగ్ బాస్ తర్వాత అది రిలీజ్ అయింది.
అవును. సూపర్ జర్నీ బ్రో. చాలా రోజుల తర్వాత మనం మంచిగా.
హ్మ్.